సుద్దులం గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి బరిలోగా తేనెటి హేమలత గారు మరియు వారి భర్త అయిన లక్ష్మణ్ గారు గ్రామానికి సేవ చేసేదానికి ముందుకు రావడం జరిగింది. వారు సొంత మేనిఫెస్టోతో 1 నుండి 12 అంశాలు ఒక విధానంలో వాళ్ళు స్వతంత్రంగా, అంటే ఈ గ్రామానికి ఏం కావాలనే ఒక మంచి లక్ష్యంతో, దృఢ లక్ష్యంతో సర్పంచ్ అభ్యర్థిగా వారిని గెలిపిస్తే ఏం చేస్తారనేది 12 అంశాల్లో వారు ఒక కరపత్రాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఇప్పుడు గ్రామంలో కానీ మండలంలో కానీ చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఒక గ్రామానికి ఒక 12 అంశాలపైన ఒక సర్పంచ్ అభ్యర్థి కరపత్రం విడుదలైనది ఈ మండలంలో మొట్టమొదటిసారిగా మేము చూస్తున్నాము. ఈ సంఘటన నేపథ్యంలో మరి సర్పంచ్ అభ్యర్థన హేమలత గారిని మనం ప్రత్యక్షంగా వారి మేడం గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం సార్. సుద్దులం గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను తీనేటి హేమలత వైఫ్ ఆఫ్ లక్ష్మణ్, సుద్దులం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను 12 అంశాలతో గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నేను నా సొంత నిధులతో ఒక 12 అంశాలకై అభివృద్ధి చేయడానికి మేము ముందుకు వచ్చాము. మీ గ్రామ సహాయ సహకారాలన్నీ అందించాలని కోరుతూ, గ్రామానికి సేవ చేసుకునే అవకాశాన్ని ఇవ్వాలని కోరుతూ, కత్తెర గుర్తుకే ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సుద్దులం గ్రామ ఆడపడుచు.
ఈ సుద్దులం గ్రామ ఆడపడుచుగా గ్రామానికి సేవ చేసుకునే అవకాశాన్ని ఇవ్వండి. ఎమ్మెల్యే సహాయ సహకారంతో ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను.
ఇది కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి.